ఈరోజు హైదరాబాద్ డబల్ కా మీఠా తయారీ విధానం చూపించబోతున్నాను. ఈ డబల్ కా మీఠా నేను ఒక ఫంక్షన్లో చేసిన, బర్త్డే ఫంక్షను, 200 మంది ఫంక్షను. 200 మందికి 6 బ్రెడ్లు అయితే సరిపోతాయి. ఒక బ్రెడ్లో 35 నుంచి 40 మంది వరకు తినొచ్చు. ఆ లెక్కతోటి 6 బ్రెడ్లు తెప్పించినాం, ఆ 200 మందికి సరిపోయేటట్టు. డబల్ కా మీఠా కోసానికి బ్రెడ్లు సపరేట్గా ఉంటాయి. డబల్ కా మీఠా తయారు చేయడానికి చేస్తారు ఈ బ్రెడ్లను. మామూలు బ్రెడ్తోనే డబల్ కా మీఠా అయితే కాదు, హల్వా లాగా అయిపోతుంది, మెత్తగా అవుతుంది. అందుకోసానికి సపరేట్గా ఈ బ్రెడ్లను డబల్ కా మీఠా కోసానికి కొంచెం గట్టిగా తయారు చేస్తారు. బ్రెడ్ అయితే నైటే కట్ చేసి పెట్టేస్తున్నా, ఉదయం చేస్తుంది డబల్ కా మీఠా. బ్రెడ్ అయితే నైటే కట్ చేసి పెట్టేస్తున్నా. కట్ చేసి ఫ్యాన్ గాలికి పెడితే ఉదయం కల్లా కొంచెం ఆరి ఆయిల్లో వేయించేటప్పుడు తొందరగా వేగుతుంది. ఇంకొకటి ఆయిల్ కూడా చాలా తక్కువ గుంజుతుంది. పచ్చిది అప్పుడే కట్ చేసి అప్పుడే ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకోసమే నైట్ కట్ చేసి పెట్టేస్తున్నా. కట్ చేయడం అంటే చూపించిన విధంగా ఇక్కడ సైడ్లు మొత్తం 4 సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలి. సైడ్లు మొత్తం తీసేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా ఈ విధంగా అన్ని కట్ చేసుకొని పక్కకు ప్యాన్ కాల్కి పెట్టేసుకోవాలి. ఫ్రై చేయడానికి సరిపడంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా గరం అయిన తర్వాత మనం బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ గరం ఉంటే పైన నల్లగా అయిపోతుంది, లోపల బ్రెడ్ ఉడకదు. అందుకోసానికని ఆయిల్ మామూలుగా గరం ఉన్నప్పుడు వేసుకోవాలి. మీడియం సైజ్ మంట మీదనే వేయించుకోవాలి మొత్తం వేగేంత వరకు. మొత్తం ఎర్రగా ఈ విధంగా వేయించుకోవాలి. మొత్తం ఎర్రగా అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం 6 బ్రెడ్లు కదా, నాకైతే 2 ఆయిలల్లో 6 బ్రెడ్లు వేయించేసిన. ఆయిల్ ఒక గిన్నెలో పెట్టుకొని వేయించేసుకున్నా. బ్రెడ్ ముక్కలు మొత్తం వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం డబల్గా మీఠా చేయడానికి సరిపడా లగన్ పెట్టేసుకోవాలి. 6 బ్రెడ్లకు మనకు 30 కేజీల లగన్ అయితే సరిపోతుంది. మరీ పెద్దగా ఉంటే మనకి ఎసరు అడుగున సరిపోదు. అందుకోసానికని సరిపడంత లగన్ 30 కేజీలు అయితే సరిపోతుంది. సరిపడంత లగన్ పెట్టేసుకోవాలి. 6 బ్రెడ్లకు 2 బకెట్ల సగం నీళ్ళు అయితే సరిపోతాయి. 2 బకెట్ల సగం నీళ్లు, 6 లీటర్ల పాలు వేసుకోవాలి. పాలు నీళ్లు గరం అయిన తర్వాత 2 డబ్బాలు కేసరి ఎల్లో కలర్ వేసుకోవాలి. కలర్ మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కేసరి ఎల్లో కలర్ వాడుతున్నా. పాలు నీళ్లు బాగా గరం అయ్యి మసిలిన తర్వాత ఒక 6 కేజీల చక్కెర వేసుకోవాలి. బ్రెడ్కి 1 కేజీ లెక్క 6 కేజీల చక్కెర వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చక్కెర వేసుకున్న తర్వాత అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి చక్కెర కరిగేంత వరకు. చక్కెర, పాలు, నీళ్లు అన్నీ మళ్ళీ కలిసి మసిలిన తర్వాత, బాగా మసిలిన తర్వాత మనం నూనెలో వేయించుకున్న బ్రెడ్ను వేసుకోవాలి. మసిలిన తర్వాతనే వేసుకోవాలి. వేసుకొని బ్రెడ్ని మొత్తం నిదానంగా కలుపుకోవాలి. బ్రెడ్ కలిపేటప్పుడు జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపితే బ్రెడ్ విరిగి గుజ్జు గుజ్జు అవుతుంది. అందుకోసానికని జాగ్రత్తగా అడుగున గంట పెట్టేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. బ్రెడ్ విరగకుండా కలుపుకోవాలి. మనం బ్రెడ్ వేసుకున్న తర్వాత మంట మాత్రం అడుగున వెడల్పు తాగేటట్టు చూసుకోవాలి.
బ్రెడ్ సగం ఉడికి కొంచెం ఎసరు ఉన్నప్పుడే మనం ఒక 50 గ్రాముల ఇలాచి పొడి వేసుకోవాలి. మా 6 బ్రెడ్లు కాబట్టి ఆ 50 గ్రాముల ఇలాచి పొడి అయితే మనకు సరిపోతుంది. ఇలాచి పొడి ముందే వేస్తే ఇలాచి పొడి ఉడికి అందులో ఉన్న సువాసన మొత్తం ఎగిరిపోతుంది. అందుకోసానికి ఈ టైంలో వేసుకోవాలి. లాస్ట్లో వేస్తే ఇంకా బాగుంటుంది సువాసన. కానీ ఎసరు మొత్తం బ్రెడ్ పీల్చుకున్న తర్వాత మనం పైన వేస్తే ఎక్కడ వేసింది అక్కడనే ఉంటుంది. కలిపితేనేమో మొత్తం గుజ్జు గుజ్జు అవుతుంది. అందుకోసానికి కలుపుకోవడానికి రాదు కాబట్టి ఈ టైంలో వేస్తున్నాం. ఇలాచి పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా నిదానంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనకు డబల్ కా మీఠా కరెక్ట్ 15 నిమిషాలు టైం పడుతుంది మనకు ఉడికేసరికి. ఎసరు మొత్తం గుంజుకొని ఉడికి దగ్గర అయ్యేసరికి 15 నిమిషాలు టైం పడుతుంది. నాకు కరెక్ట్ 15 నిమిషాలలో ఈ విధంగా అయింది. డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. మనకు ఉడికేంతసేపు బ్రెడ్ ఉన్నంతసేపు పొయ్యి మీద మంట మాత్రం రౌండ్గా అడుగున వెడల్పుగా తాకేటట్టు చూసుకోవాలి. ఈ మాత్రం ఎసరు ఉన్నప్పుడే దించేసుకోవాలి. మరీ దగ్గరికి అయిన దాకా ఉడికిస్తే ఆ లగన్ కాకకే మొత్తం ఉడికి అడుగు మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ విధంగా ఎసరు ఉన్నప్పుడే దించేసుకోవాలి. నాకైతే రెడీ అయిపోయింది, దించేసుకుంటున్నాం. దించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత లగన్ వేడి మీద ఉన్నప్పుడే ఒక హాఫ్ లీటర్ మిల్క్ మేడ్లా ఒక అర్ధ కిలో పచ్చికోవా కలుపుకోవాలి. ఈ పచ్చికోవా మిల్క్ మేడ్ ఒకతాన కలిపేసుకొని పైనంగా ఈ విధంగా చల్లేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు చల్లితేనే కరిగి లోపల వరకు కోవా కూడా గుంజుకుంటుంది, మిల్క్ మేడ్ కూడా గుంజుకుంటుంది. మనం 6 బ్రెడ్లు తీసుకున్నాం కదా, 6 బ్రెడ్లకు హాఫ్ లీటర్ మిల్క్ మేడ్, అర్ధ కిలో పచ్చికోవా అయితే సరిపోతుంది. మిల్క్ మేడ్ కోవా ఈ విధంగా పైన మొత్తం చల్లుకున్న తర్వాత ఒక 200 గ్రాములు జీడిపప్పు, 100 గ్రాములు కిస్మిస్, 100 గ్రాములు తర్బూజా విత్తనాలు నెయ్యిలో వేయించుకొని ఈ విధంగా పైన వేసుకోవాలి. అదేవిధంగా ఒక 100 గ్రాములంతా టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం వేడి మీదనే వేసుకోవాలి. మనం మిల్క్ మేడ్ కోవా వేసినాం కదా, అది కూడా వేడి మీద కొద్దిగా కాక ఉంటుంది కాబట్టి కరిగి లోపల వరకు బ్రెడ్ గుంజేసుకుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 20 నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే మొత్తం గుంజుకొని కలర్ఫుల్గా టేస్టీగా మనకు తయారవుతుంది. అర్ధ గంట తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బ్రెడ్ ఒక్క బ్రెడ్ కూడా గుజ్జు గుజ్జు కాలేదు. బ్రెడ్ ఏ బ్రెడ్ ఆ బ్రెడ్ సపరేట్గా ఎట్లా ఉన్నాయి చూడండి. డబుల్ కా మీఠా మనం కరెక్ట్ కొలతలతో చేస్తే ఈ విధంగా వస్తుంది. కరెక్ట్ లోపల వరకు అయితే బరాబర్ ఉడికింది. నేను చెప్పిన కొలతల ప్రకారం నేను చేసిన విధంగా చేస్తే ఎవరైనా సులువుగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.